పార్లమెంటులో అలజడి సృష్టించిన ఘటనకు సంబంధించి విచారణను వేగవంతంగా చేస్తున్నారు ఢిల్లీ ప్రత్యేక విభాగం పోలీసులు. ఆరు రాష్ట్రాలకు వెళ్లిన ప్రత్యేక విభాగానికి చెందిన బృందాలు ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు సేకరించే పనిలో నిమగ్నమయ్యారు. లోక్సభలో భద్రతా వైఫల్యం ఘటనపై ఢిల్లీ ప్రత్యేక విభాగం పోలీసుల దర్యాప్తు చివరి దశకు చేరిందా? ఆయా రాష్ట్రాలకు చెందిన నిందితులను వారి ఇళ్లల్లోకి తీసుకెళ్లి మరీ వివరాలు సేకరించారా?
లోక్సభలో భద్రతా వైఫల్యం ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. ఈ ఘటన అనంతరం పార్లమెంటు భద్రతపై ఎన్నో ప్రశ్నలు తలెత్తాయి. దీంతో ఈ ఘటనను కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ఈ కేసు విచారణలో భాగంగా ఢిల్లీ ప్రత్యేక విభాగం పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. ఈ ఘటనలో మొత్తం ఆరుగురు నిందితులను ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులను కస్టడీలోకి తీసుకుని విచారిస్తున్నారు. ప్రస్తుతం శీతాకాల సమావేశాలు కొనసాగుతుండటంతో పార్లమెంటు ప్రాంగణంలో భద్రతను కట్టుదిట్టం చేశారు. ప్రత్యేక విభాగానికి చెందిన బృందాలు ఆరు రాష్ట్రాలకు వెళ్లాయి. నిందితులను కూడా వారి వెంట తీసుకువెళ్లాయి. కర్ణాటక, మహారాష్ట్ర, రాజస్థాన్, హర్యానా, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్లో కేసు వివరాలు సేకరిస్తున్నారు. నిందితుల బ్యాంకు ఖాతాల వివరాలు, పూర్వాపరాలను మరో యాభై బృందాలు సేకరిస్తున్నాయి. పార్లమెంటులో అలజడి సృష్టించిన ఘటన కేసుకు సంబంధించి పోలీసుల దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రధాన సూత్రధారిగా భావిస్తున్న లలిత్ ఝా ధ్వంసం చేసిన ఆధారాలను పోలీసులు గుర్తించారు. రాజస్థాన్లోని నాగౌర్ జిల్లాలో ఫోన్లను లలిత్ దహనం చేసినట్లు గుర్తించిన పోలీసులు కాలిపోయిన ఫోన్లను ఈ నెల పదిహేడున స్వాధీనం చేసుకున్నారు. పార్లమెంటులో దాడి ఘటనను కేంద్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. నిందితులపై ఉపా చట్టం కింద కేసు నమోదు చేశారు. ఈ దాడి వెనుక ఉన్న మాస్టర్ మైండ్ లలిత్ ఝా కర్తవ్యపథ్ పోలీసుల ముందు లొంగిపోయాడు. రాజస్థాన్ పారిపోయిన లలిత్ ఝా ఢిల్లీ పోలీస్ స్టేషన్కు వెళ్లి సరెండర్ అయ్యాడు. దీంతో అతన్ని అరెస్ట్ చేసిన పోలీసులు దాడి ఘటనపై విచారిస్తున్నారు. పోలీసుల విచారణలో పలు సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మరోవైపు లోక్సభలోకి వెళ్లి స్మోక్ అటాక్ చేసిన సాగర్ శర్మ, మనోరంజన్, పార్లమెంటు బయటకు చర్చ చేసిన నీలం దేవి, అమోల్ షిండేలను కస్టడీలోకి తీసుకుని విచారిస్తున్నారు. నిందితులపై చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిరోధక చట్టం కింద కేసు నమోదు చేశారు. అయితే ఈ ఘటనతో ఏ టెర్రర్ గ్రూపులకు సంబంధం లేదని తేలింది. కోల్కతాకు చెందిన లలిత్ ఝా ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. స్వాతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ స్ఫూర్తితో దేశవ్యాప్తంగా సంచలనం రేపాలని అనుకున్నారు. గురుగ్రామ్లోని విక్కీ శర్మ ఇంటికి సాగర్ శర్మ, మనోరంజన్, నీలం ఆజాద్, అమోల్ షిండేలను పిలిపించాడు. ఆరుగురు లోపలికి వెళ్లి స్ప్రే చేయాలని భావించారు. ఇద్దరికే ఎంట్రీ దొరకడంతో విజిటర్స్ పాసులతో సాగర్ శర్మ, మనోరంజన్ లోక్సభలోకి వెళ్లారు. పార్లమెంటు బయట నీలం, అమోల్ షిండేలు పొగ స్ప్రే చేశారు. లోక్సభ లోపల వెలుపల స్మోక్ దాడి ఘటనను లలిత్ ఝా వీడియో రికార్డ్ చేశాడు. అక్కడి నుంచి రాజస్థాన్ పారిపోవడానికి ముందే సోషల్ మీడియాలో వీడియో పోస్ట్ చేశాడు. మీడియాలో కవర్ అయ్యేలా చూడాలని ఓ ఎన్జీఓకు వీడియో క్లిప్ పంపాడు. దాడికి ముందే నలుగురి ఫోన్లను లలిత్ తీసుకున్నాడు. నిరుద్యోగం, మణిపూర్లో హింసకు వ్యతిరేకంగానే దాడి చేసినట్లు నిందితులు చెప్పినట్లు తెలుస్తోంది. కర్ణాటకలోని మైసూర్కు చెందిన మనోరంజన్ పార్లమెంటులోకి ప్రవేశించేందుకు స్థానిక బీజేపీ ఎంపీ ప్రతాప్ సిన్హా నుంచి విజిటింగ్ పాస్లు తీసుకున్నాడు. తనతో పాటు తన స్నేహితుడు అని చెప్పి సాగర్ శర్మకు కూడా మరో పాస్ ఇప్పించాడు. మనోరంజన్ పిలుపు మేరకు మిగతా వారు కూడా ఈ ఘటనలో పాల్గొన్నట్లు పోలీసులు గుర్తించారు. అయితే ఈ ఏడాది జరిగిన పార్లమెంటు బడ్జెట్ సమావేశాల సమయంలోనే మనోరంజన్ పార్లమెంటు వద్ద రెక్కీ నిర్వహించినట్లు పోలీసుల విచారణలో తేలింది. పార్లమెంట్లో భద్రతా వైఫల్యం ఘటన వెనుక ఎవరెవరు ఉన్నారు, నిందితులకు ఎవరి నుంచైనా డబ్బు అందిందా, వారి లక్ష్యాలు ఏమిటి తదితర ప్రశ్నలకు సమాధానాలు వెతికే పనిలో ఢిల్లీ పోలీసులు నిమగ్నమయ్యారు. నిందితుల ఫేస్బుక్, వాట్సాప్ డేటా సహా బ్యాంకు ఖాతాల వివరాలు సేకరించే పనిలో ఉన్నారు. ఆరు రాష్ట్రాల్లో యాభైకి పైగా పోలీస్ బృందాలు ఈ దర్యాప్తులో పాల్గొంటున్నాయి. భద్రతా వైఫల్యం ఘటనలపై పలు కోణాల్లో దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. ఆరుగురు నిందితుల ఫేస్బుక్ ఖాతాలపై సమాచారం కావాలని ఫేస్బుక్, వాట్సాప్ మాతృ సంస్థ మెటాకు ఢిల్లీ పోలీసులు లేఖ రాశారు. నిందితులందరూ ఒకరికొకరు పరిచయమైన వేదిక Bhagat Singh fans club Facebook పేజీకి సంబంధించిన డేటా కూడా కావాలని కోరారు. ఘటన జరిగిన తర్వాత ఆ పేజీని నిందితులు తొలగించారు. నిందితుల వాట్సాప్ చాట్ వివరాలను కూడా ఢిల్లీ పోలీసులు సేకరిస్తున్నారు. పార్లమెంటులో అలజడి సృష్టించిన ఘటనకు ప్రధాన సూత్రధారిగా భావిస్తున్న లలిత్ ఝా నిందితుల ఫోన్లను రాజస్థాన్లోని నాగౌర్ జిల్లాలో దహనం చేశాడు. కాలిపోయిన ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీటిని ఫోరెన్సిక్కు పంపారు. అందులో డేటా వెలికితీసే అవకాశం ఉందో లేదో పరిశీలించాలని సూచించారు. మరోవైపు పార్లమెంట్లో అలజడి సృష్టించిన నిందితులకు ఎవరి నుంచి అయినా డబ్బు అందిందా అనే కోణంలోనూ పోలీసులు ఆరా తీస్తున్నారు. నిందితుల బ్యాంకు ఖాతాల వివరాలను పోలీసులు సేకరించారు. నిందితుల కుటుంబ సభ్యులను కలుసుకున్న పోలీస్ బృందాలు బ్యాంకు ఖాతాల వివరాలను సేకరించారు. నీలందేవి, సాగర్ శర్మ బ్యాంకు పాస్బుక్లను వారి ఇళ్ల నుంచి పోలీస్ బృందాలు స్వాధీనం చేసుకున్నాయి. ఢిల్లీ పోలీస్ ప్రత్యేక విభాగానికి చెందిన బృందాలు రాజస్థాన్, హర్యానా, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్రకు వెళ్లాయి. వీరి వెంట నిందితులు కూడా ఉన్నారు. మరో యాభై బృందాలు దర్యాప్తులో భాగమయ్యాయి. షూ నుంచి స్మోక్ బాంబులు తీసిన మరో నిందితుడు సాగర్ ఇంటికి వెళ్లి కూడా విచారించారు పోలీసులు. వారితో పాటు సాగర్ కొనుగోలు చేసిన ఫుట్వేర్ షాపు యజమానిని సైతం ప్రశ్నించారు. పార్లమెంటు దాడి ఘటన కేసులో వీలైనంత త్వరగా మొత్తం వివరాలు సేకరించే పనిలో నిమగ్నమయ్యారు పోలీసులు.
పార్లమెంట్లో అలజడి సృష్టించిన నిందితులకు ఎవరి నుంచి అయినా డబ్బు అందిందా అనే కోణంలోనూ పోలీసులు ఆరా తీస్తున్నారు. నిందితుల బ్యాంకు ఖాతాల వివరాలను సేకరించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు ఢిల్లీ ప్రత్యేక విభాగం పోలీసులు.